ఒకటి 1 ఎకర్ సైట్ వచ్చింది ఇది. ఇందులో 3 మామిడి చెట్లు ఉంటాయండి. 1 ఎకర్ 4 గుంటాస్ అన్నట్టు. ఇది డాంబర్ రోడ్ శాంక్షన్లో, అందుకే సాఫ్ చేస్తున్నారు. ఇది డాంబర్ రోడ్ పడుతుంది ఇది ల్యాండ్. 3 చెట్లు ఉన్నాయి ఇందులో. ఈ మడి వస్తుంది, ఆ కింది మడి వస్తుంది. మనకి ఇందులో ఇంకా తోట పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇది ఇక్కడ విలేజ్ పోయే దారి. 100 ఫీట్ రోడ్ కూడా ఇక్కడే ముందుకు పోతే జస్ట్ ఎంత కిలోమీటర్న్నర ఏమో ఉంటుంది. 100 ఫీట్ రోడ్డు కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ లోపే వస్తుంది మనకు. ఈ నుంచి ఇట్లనే అండి, ఈ మడి ఆ కింది మడి ఎకరం 4 గుంటలు వస్తుంది. మనకు ఇంకొక అర్ధ ఎకరం కూడా కలుస్తుంది. కావాలనుకుంటే మీది అర్ధ ఎకరం కూడా మనం తీసుకోవచ్చు. మీద వస్తుంది అర్ధ ఎకరం, మీద అర్ధ ఎకరం వస్తుంది. రోడ్ ఫేసింగ్ చాలా ఉందండి, అంతా రోడ్ ఫేసింగే. ఇది రైతుకి వేరే దగ్గర ల్యాండ్ ఉంది, అక్కడి నుంచి వీళ్ళకి పైపు గుంజుకున్నాడు, డ్రిప్ సిస్టమ్ వేసుకున్నాడు. ఇందులో బోర్ వేసుకోవాలి మనం, ఎందుకంటే రిజర్వాయర్ ఇక్కడే ఉంది. రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు ఉంది, అంతా రోడ్ ఫేసింగ్. ఇగో ఈ మడి, ఈ మడి, ఇగో ఈ మడి. మనకు 100 ఫీట్ రోడ్డు జస్ట్ కిలోమీటర్న్నర. ఇక విలేజ్ బీటీ రోడ్ ఏమో జస్ట్ 300 మీటర్లు ఏమో వస్తుంది అంతే. ఇందులో 3 మామిడి చెట్లు ఉన్నాయండి. ఎకరం 4 గుంటలు. డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. ఇందులో 3 మామిడి చెట్లు అవి. చుట్టూ బౌండరీస్ మంచిగా ఉందండి. సైట్ అయితే చాలా బాగుంది. ఈ మామిడి చెట్లు 3 పూత పూసినాయి బాగానే మంచిగా. ఇక్కడ రిజర్వాయర్ ఉంది, పెద్ద రిజర్వాయర్ ఉంటుంది, ఫుల్ వాటరు. ఎకరం 4 గుంటలు వస్తుంది. టైటిల్ కూడా క్లియర్ అండి, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది, అదే రోడ్డుకు ఆనుకొని ఉంది. మంచి రోడ్డు ఫేసింగ్, దాదాపుగా 200 ఫీట్లు ఉంటుంది రోడ్డు ఫేసింగ్. 200 ఫీట్లకి 200 ఫీట్ల దాకా ఉంటుంది.